60 ఏండ్ల ఆకాంక్ష, సకల జనుల సమ్మె దీక్ష, ఉడుకునెత్తురు ఉరకలేస్తే, దేహాలనొదిలి ప్రాణాలు నక్షత్రాలై ఎగిస్తే, అప్పుడు గాని సిద్ధించలేదు తెలంగాణ ఆకాంక్ష. ఎన్నో త్యాగాలు, గుండెల మీద ఎన్నో గాయాలు, కన్నీళ్లు పెట్టించే కథనాలు, ఉద్యమమే ఊపిరిగా ఉవ్వెత్తున ఎగిసిన కెరటాలు. ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ఉద్యమ చరిత్ర, చరిత్ర పుటల్లో లిఖించిన పోరు యాత్ర, పౌరుషానికి పట్టుదలకు పురిటిగడ్డ తెలంగాణ నినాదం నరనరాల్లో నింపుకొని తెగించి కొట్లాడిన పులుల అడ్డ, అంతిమ విజయం పొందిన ఆనందం సింగిడై విరబూసింది. ఆనంద బాష్పాలు గంగలా ఉప్పొంగగా తెలంగాణ పల్లెల్లో పండగ సంబరం హోరెత్తింది. మహనీయుల పోరాటం స్ఫూర్తిగా సాగాలి తెలంగాణ మహాప్రస్థానం. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల పరిధిలో లింగంవారిగూడెం గ్రామ పంచాయతీ ఆవరణంలో మరియు ప్రాథమిక పాఠశాల ఆవరణంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సిబ్బంది, ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ తెలంగాణ ప్రజానీకానికి రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను friends. Thank you for watching. Thank you.